ఇక రవి వాళ్ళందరూ అయితే సింధూర వాళ్ళ గుడిసెని పీకేస్తూ ఉంటారు. అలా గుడిసెని పీకేస్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి అయితే సింధూర చంచలమ్మని తీసుకొని వచ్చి చూస్తూ ఉంటుంది. ఇక ఆ సింధూరని చూసి వాళ్ళు గుడిసె పీకకుండా ఆపేస్తూ ఉంటారు. చూడండి అత్తమ్మ, వీళ్ళు నేను లేని టైం అప్పుడు చూసి నా గుడిసెని పీకేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అయినా నువ్వేనా చెప్పత్తమ్మా అని అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే అయినా అసలు నువ్వు ఇక్కడ ఎందుకు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని చంచలమ్మ అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే చం సింధూర అయితే నేను ఇక్కడికి రాకూడదా అత్తమ్మ అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి నువ్వు ఎప్పుడు చంటికి భార్యవయ్యావో అప్పుడే విజయమ్మకి కోడలివయ్యావు, అప్పుడే నీకు మాకు బంధుత్వం తెగిపోయింది, నువ్వు ఇక్కడికి రావడానికి వీల్లేదు అని చంచలమ్మ చాలా గట్టిగా అనేస్తూ ఉంటుంది సింధూరతో. నేను విజయమ్మకి కోడలు అవ్వకముందు నేను నీ కోడలిని అత్తమ్మ అని చెప్పేసి సింధూర అయితే చంచలమ్మతో అంటూ ఉంటుంది. ఆ బంధుత్వం ఎప్పుడో తెగిపోయింది, చంటికి భార్య అయినప్పుడే ఆ బంధుత్వం తెగిపోయింది అని చంచలమ్మ అయితే అనేస్తూ ఉంటుంది. ఆ మాటలకి సింధూర షాక్ అవుతూ ఉంటుంది. అంతకు మించి మన ఇద్దరి మధ్య మరి ఎటువంటి బంధుత్వం లేదా అత్తమ్మ అని సింధూర అనేసరికి నువ్వు ఇక్కడికి రావడానికి వీల్లేదు, నువ్వు విజయమ్మ కోడలివి, విజయ ఎక్కడికి నీకు మాకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు ఈ రోజు నుంచి నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు కాబట్టి నువ్వు ఇక్కడ రావడానికి వీల్లేదు, నువ్వు విజయమ్మ దగ్గరికి వెళ్ళిపో, నీకు మాకు బంధుత్వం తెగిపోయింది అని అనేసరికి చం సింధూర షాక్ అవుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడి నుంచి ముందు వెళ్ళిపో అనేది చూ అంటూ ఉంటుంది చంచలమ్మ. బయటికి పో అని అనేసరికి సింధూర అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కేశవ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇక మిగతా వాళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఏంటి చంచలమ్మ సింధూరాన్ని బయటకు తోలేస్తుందా అని చెప్పేసి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక చంచలమ్మ ఆడిన మాటలకి కేశవ కూడా షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక సింధూర అయితే ఏం మాట్లాడకుండా అలా వాళ్ళ అత్తమ్మ వైపు బాధగా చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది.